ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఓ SatyaAnveshi, ఓ SatyaAnveshi, ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఓ ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు?
కాబట్టి ఇవన్నీ చూస్తా వస్తూ ఉన్నాను. తర్వాత మళ్ళీ కొద్ది కారణాలు బట్టి మళ్ళీ వాళ్ళ చర్చి మారిపోయి, మేము చర్చి మారిపోయి మళ్ళీ మా స్వగ్రామానికి వచ్చేసి మళ్ళీ మా స్వగ్రామంలో చర్చిని కంటిన్యూ చేస్తూ వస్తున్నాం. అక్కడ ఏదైతే జరిగిందో ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే, దైవజనులు పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో, చర్చికి వచ్చే సంఘస్థుల విషయాన్ని పక్కన పెడితే, పాస్టర్స్ అనేటువంటి వ్యక్తులు చెప్పడం అయితే బైబిలులో ఉన్నటువంటి ఆజ్ఞలను బాగా బోధిస్తారు. ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తారు. కానీ వాళ్ళకున్నటువంటి క్యాస్ట్ని విడిచిపెట్టడానికి వాళ్ళకి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. నేను సుమారుగా 2-3 చర్చిలు వెళ్ళేవాడిని. అంటే మా కుటుంబం ఒక చర్చి కాదని, ఆ చర్చిలో సరిగ్గా మర్యాదలు సరిగ్గా ఈ చర్చికి రావడం, ఈ చర్చిలో మర్యాదలు సరిగ్గా లేకపోతే ఆ చర్చికి వెళ్ళడం, అట్లా చేసేవారు. సో నేను చిన్నవాడిని కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తూ ఉండేవాడిని. అక్కడ నేను గమనించిన విషయం ఏంటంటే, ఎవరైతే దైవజనులు ఉంటారో వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి ఎక్కువగా మొగ్గు చూపేవారు. అంటే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు వాళ్ళ చర్చికి ఫస్ట్ టైం వస్తే వాళ్ళని ఏదో ముఖ్యమంత్రి ఇంటికి వచ్చినంతగా వాళ్ళ హడావిడి చేస్తూ ఉండేవారు. నాకు ఎందుకు ఇలా ఎట్లా చేస్తున్నారు అనిపించేది నాకు. ఇంకో విషయం ఏంటంటే, ఈ దైవజనుల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెళ్ళి వయసు వచ్చేటప్పటికి వాళ్ళ పెళ్ళి కూడా వాళ్ళ క్యాస్ట్ వాళ్ళనే చేయడం అనేటువంటిది ఒక విచిత్రమైన విషయం. చెప్పడమేమో మనకి మనం అందరం ఆదాము సంతానం, మనం అందరం అవ్వ సంతానం, మన తల్లిదండ్రులు వారే, కాబట్టి మన ఇక భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ మన అన్నదమ్ములు అని చెప్పినటువంటి ఈ దైవజనులే తమ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని పెళ్లి చేసుకోవడం, వారి పిల్లల్ని తమ క్యాస్ట్ వారికే ఇచ్చి పెళ్లి చేయడం అనేటువంటిది నేను అప్పటి నుంచే గమనించిన ఒక విషయం. అదేంటి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఒక బీసీ దైవజనుడు తన ఉదాహరణకు అతను ఒక కుమ్మరు అనుకోండి, దైవజనుడు కుమ్మరు అనుకుంటే తన క్యాస్ట్లో ఎవరైతే కుమ్మరులు ఉంటారో వాళ్ళకి ఇచ్చి తన పిల్లల్ని పెళ్లి చేసేవాడు. నాకు అప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళేమో బైబిల్ బోధిస్తున్నారు, ఇలా ఉండాలి అంటున్నారు, దైవజనులు కాబట్టి మేము మీకంటే నిష్టగా ఉంటామని చెప్పేవారు. కానీ ఎందుకు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళ పిల్లల్నేమో మంచిగా చదివిస్తారు, ప్రైవేట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళని ఈ క్రైస్తవులు ఇచ్చిన డబ్బులతో దేవుడి సేవ చేయకుండా వాళ్ళ పిల్లల్ని చదివించడమే కాకుండా పెళ్ళిళ్ళు కూడా కేవలం వాళ్ళ కులానికి సంబంధించిన వ్యక్తులతోనే ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది ఆ రోజు నాకు అంతగా అవగతం అవ్వలేదు. ఎందుకంటే మనం అప్పటికే జాయిగా లోతుగా వెళ్తున్నాం. ఏంటి దేవుడు అనేటువంటి ఏదైతే మతం ఉందో అందులోకి జాయిగా కూరుకుపోతున్నాను అప్పుడే. కాబట్టి నాకు ఇవన్నీ పెద్ద తప్పులు అనిపించలేదు. కానీ ఎందుకు అట్లా చేస్తున్నారు అన్న ప్రశ్న మాత్రం ఉండిపోయేది. దైవజనులు పిల్లలు సేమ్ క్యాస్ట్ వాళ్ళని పెళ్లి చేసుకోవడం, వాళ్ళ చర్చికి ఎవరైనా ఎక్కువ కులం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఒక రకంగా ట్రీట్ చేయడం, తక్కువ కులం ఎవరైతే ఎలకలోళ్ళు తర్వాత కూలీనాలి చేసుకునే వ్యక్తుల్ని ఒక రకంగా ట్రీట్ చేయడం అనేటువంటిది అప్పుడు చూశాను, చిన్న వయసులో ఉన్నప్పుడు చూశాను, ఇప్పుడు చూస్తున్నాను, ప్రస్తుతం కూడా అలాగే ఉన్నాయి చర్చిలు కూడా. ఏ చర్చిలో కూడా మన చర్చిలో క్యాస్ట్ ఫీలింగ్ ఉండకూడదు, మనం కులానికి వ్యతిరేకం, బైబిల్ ప్రకారంగా కులం అనేటువంటిది లేదు అని బల్ల గుద్ది చెప్పినటువంటి దైవజనుని ఒక్కరిని నేను చూడలేదు. సుమారుగా నేను 2013 ఆ టైంలో బాప్తిసం తీసుకున్నాను. 2018 చివరికి వచ్చేటప్పటికి క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టేశాను. అంటే సుమారుగా ఒక 7-8 సంవత్సరాల నా క్రైస్తవ అనుభవంలో, అలాగే అంతకు పూర్వం 5-6 సంవత్సరాల నుంచి 2012 అంటే అవి ఒక 6, ఈ యొక్క 6, సుమారుగా ఒక 12 సంవత్సరాల నా క్రైస్తవ జీవితంలో ఎప్పుడూ కూడా నేను క్రైస్తవులకు క్యాస్ట్ ఫీలింగ్ ఉండకూడదు, క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే నా చర్చికి రావద్దు అని ఘంటాపదంగా చెప్పిన వ్యక్తులు నేను చూడలేదు.